హలో అండి, కార్తీక మాసంలో మనకి చాలా మంచి పర్వదినాలు అయితే ఉంటాయి కదా, అందులో ఒకటి అష్టమి అన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండవ తారీఖు బుధవారం రోజు అష్టమి వస్తుందన్నమాట. అయితే దీన్ని బుధాష్టమి అంటారు, బహుళాష్టమి అంటారు, కాలభైరవాష్టమి అంటారు. బహుళాష్టమి అంటే కార్తీక మాసంలో ముందు వచ్చే పదిహేను రోజులు కాకుండా తర్వాత వచ్చే పదిహేను రోజులని బహుళం అని పిలుస్తారు. దానికోసమే బహుళాష్టమి అంటారు. ఈ అష్టమి మనకి చాలా విశిష్టమైన రోజు అన్నమాట. ఈ అష్టమి రోజు మనము కాలభైరవుని పూజించిన, గుమ్మడికాయ దీపాన్ని పెట్టుకున్నా కూడా మనకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి అంటారు. ప్రతి నెల మనకి శివరాత్రి వస్తుంది కదా, అన్ని శివరాత్రి చేయకుండా మహాశివరాత్రిని ఒక్కటే మనం చాలా బాగా చేసుకుంటాం కదా. ఇది కూడా అలానే అన్నమాట. అష్టమి కూడా ప్రతి నెల అష్టమి అనేది వస్తుంది, కానీ అందరు చేసుకోరు కదా. దానికోసమే కార్తీక మాసంలో వచ్చే అష్టమిని మంచి పర్వదినంగా భావించి ఆ రోజు కాలభైరవుని పూజించి గుమ్మడికాయ దీపాన్ని అయితే పెట్టుకుంటారు. ఎలా పెట్టుకోవాలంటే ఫస్ట్ ఒక చిన్న గుమ్మడికాయని తెచ్చుకోవాలి. ముందు రోజు కానీ అదే రోజు కానీ తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అందులో ఉన్న గుజ్జును మొత్తం తీసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఆ గుమ్మడికాయకి పసుపు రుద్దుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత గుమ్మానికి ఇరువైపులా రెండు ప్లేట్లు పెట్టుకోవాలి. ఇస్తారాకులు కానీ డిస్పోజబుల్ ప్లేట్లు కానీ పెట్టుకొని ప్లేట్ పైన లడ్డుప్పును వేసుకోవాలి. రాక్ సాల్ట్ అన్నమాట. ఈ సాల్ట్ కూడా మనకి నరదృష్టిని తొలగించే గుణం ఉంటుంది అంటారు కదా, దానికోసమే లడ్డుప్పును వేసుకొని దానిపైన పసుపు కుంకుమ వేసిన తర్వాత ఈ గుమ్మడికాయనైతే పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయలో మనము రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా కానీ, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా కానీ, నల్ల ఒత్తులైనా వేసుకోవచ్చు, తెల్ల ఒత్తులైనా వేసుకోవచ్చు. అలా వేసుకొని దాంట్లో నువ్వుల నూనెను వేసుకొని అగరబత్తితో అయితే దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ గుమ్మడికాయ పైన కొన్ని నల్ల నువ్వులు కూడా వేసుకుంటే మనకి నరదృష్టి అనేది తొలగిపోతుంది.
దీపం వెలిగించిన తర్వాత దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించి ధూపం చూపించాలి.
అయితే ఈ గుమ్మడికాయ దీపాన్ని ఎవరైనా వెలిగించుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా వెలిగించవచ్చు. డేట్ వచ్చిన వాళ్ళు, సూతకం వచ్చిన వాళ్ళు, ప్రెగ్నెన్సీ వాళ్ళు దీపాన్ని అయితే వెలిగించకూడదు. మిగతా వాళ్ళు ఎవరైనా సరే వెలిగించవచ్చు. ఈ గుమ్మడికాయ దీపాన్ని సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో వెలిగించుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ రెండు గుమ్మడికాయ ముక్కల్ని ఎవరి తొక్కని ప్లేస్లో కానీ, చెట్టు మొదట్లో కానీ, పారే నీటిలో కానీ వేయాలి. గోవులకు మాత్రం పెట్టకూడదు. అష్టమి పన్నెండవ తారీఖు బుధవారం రోజు మార్నింగ్ ఐదు గంటలకి స్టార్ట్ అయ్యి పదమూడవ తారీఖు గురువారం రోజు నాలుగు గంటలకు అయిపోతుంది కాబట్టి సాయంత్రం వేళలో పెట్టుకోవాలి. అయితే ఇది అష్టమి రోజే కాకుండా అమావాస్య రోజు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా తొమ్మిది అమావాస్యలు కానీ తొమ్మిది అష్టములు కానీ గుమ్మడికాయ దీపాన్ని వెలిగించుకుంటే మన ఒంటికి కానీ ఇంటికి కానీ ఉన్న నరదృష్టి అనేది తొలగిపోతుంది. ఈ గుమ్మడికాయ దీపాన్ని దేవాలయాల్లో కూడా వెలిగించుకోవచ్చు. అష్టమి రోజు కుదరని వాళ్ళు కార్తీక మాసం ముగిసే టైంకి అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు తప్పకుండా వెలిగించుకోండి.